మేమంతా సిద్ధం. జగన్మోహన్ రెడ్డి గారి బస్ యాత్ర ఈరోజు అన్నమయ్య జిల్లాలో జరుగుతుంది. ఒక్కొక్క రోజు ఒక పార్లమెంట్ నియోజకవర్గం, ఒక బహిరంగ సభ. రేపు తిరుపతి జిల్లా పూతలపట్టులో ఈ బహిరంగ సభ. ఎల్లుండి నాలుగో తేదీ తిరుపతి జిల్లా నాయుడుపేటలో స్వర్ణముఖి నదికి ఒక కిలోమీటర్ దూరంలో నాయుడుపేట సైడ్ హైవేకి ఆనుకునే ఒక ఇరవై ఎకరాల స్థలంలో ఈ బహిరంగ సభ ఏర్పాటు చేయడం జరిగింది. దాని పక్కనే ఇంకొక పది పదిహేను ఎకరాల్లో పార్కింగ్ కోసం అని భూమిని కూడా అంతా చదును చేసి రెడీ చేస్తున్నారు. ప్రతి జిల్లాలో అనూహ్య స్పందన అనేది తప్పు పదమేమో, ఆదరించే ప్రజలున్నప్పుడు, అభిమానించే కార్యకర్తలు ఉన్నప్పుడు, నమ్మిన నాయకులు ఉన్నప్పుడు ఇది ఊహించిన ఉప్పెనే. నాలుగు సిద్ధం సభలు రాష్ట్రం అంతా కవర్ చేశారు. దేనికి తీసిపోనంతగా ఒక్కొక్క మేమంతా సిద్ధం సభ ఒక పార్లమెంట్లో ప్రజలు తండోపతండాలుగా వచ్చి జగన్మోహన్ రెడ్డి గారిని చూడాలని, ఆయన మాటలు వినాలని, ఆయన మీదున్న నమ్మకాన్ని రుజువు చేస్తుంది. విలేకరుల మిత్రుల ద్వారా తిరుపతి జిల్లా ప్రజలందరికీ విన్నవించుకుంటుండా, ఎల్లుండి నాయుడుపేట సభకి అందరూ వచ్చి దిగ్విజయం చేయాలని, జగన్మోహన్ రెడ్డి గారిని చూసి ఆయన మాటలు విని ఉత్తేజపరితులై పై నెల పదమూడవ తేదీ జరగబోయే ఎన్నికల్లో అందరూ పార్టీ కోసం కష్టపడి పనిచేసి why not one seventy five అనే నినాదంతో ప్రతి ఒక్క సీటు భారీ మెజారిటీతో గెలవాలి. మన తిరుపతి జిల్లాలో ఏడు నియోజకవర్గాలు గెలవాలి. మన వెంకటగిరి నియోజకవర్గం అత్యంత ఎక్కువ మెజారిటీతో గెలవాలని మీ అందరి సహాయ సహకారాలు, ప్రజల మద్దతు మన వైపు ఉంది. ఈ నలభై రోజులు వాళ్ళ మధ్య ఉంటూ దాన్ని సాకారం చేయాలని కోరుకుంటున్నా. వెంకటగిరి నియోజకవర్గంలో ప్రతిపక్షం ఎలాంటి చర్యలకు పాల్పడుతుందో మనకు అర్థమవుతుంది. దీన్ని కూడా హీనమైన చర్యలు అనరు, హేయమైన చర్యలు అంటారు. మస్తాన్ యాదవ్ గారి అభిమాని రమణయ్య రమణయ్య యాదవ్ చేతులు పట్టుకొని ఇద్దరు అటు ఇటు మధ్యలో కండువా వేసి మా పార్టీలో చేరాడు అని సంకలు కొట్టుకుంటున్నారు. నాకు అసలు అర్థమే కావటంలా. కండువా వేసినంత మాత్రాన అది బలవంతంగా మీ పార్టీ వ్యక్తి అవుతాడా? అరగంటలో స్వచ్ఛందంగా పక్కన కూర్చొని నేను పార్టీలో చేరలేదు, తెలుగుదేశంలో చేరలేదు, నన్ను బలవంతంగా కండువా వేశారు, నేను మస్తాన్ యాదవ్ గారి అభిమాని నేను అనేసాడు. సిగ్గనిపించాలి. ఆల్రెడీ ప్రతి ఊర్లో సొంత పార్టీ నాయకులకి, సొంత పార్టీ క్యాడర్కి, సొంత పార్టీ అభిమానులకి కండువాలేసి మేము కొత్తగా పార్టీలో చేరుతున్నామని రోజు ప్రెస్ స్టేట్మెంట్లు ఇస్తారు. ఎవరయ్యా వీళ్ళు ఈ విధంగా బలవంతంగా కండువా వేసిన వాళ్ళ? మీకు అంతకన్నా దొరకటంలా? గారి ప్రభంజనం ముందు ఎన్ని పార్టీలు కలిసినా అన్నీ అతుకులు బతుకులే.
ఒక్కొక్క నియోజకవర్గంలో ఇలాంటి కొత్త టక్కుటమారాలు అరగంటలో స్వచ్ఛందంగా అతనే తెలియజేశాడు, నేను పార్టీలో చేరలేదని. సొంత మండలం డక్కిలి, అరుణాచలం, ఏదో రమ్మన్నారు, ఊరి విషయాలు మాట్లాడదామన్నారు, షాల్ కప్పుకొని పక్కన నిలబడితే ఫోటో, పార్టీలో చేరాడా, దానికి మళ్ళీ పెద్ద పబ్లిసిటీ. ఈరోజు మా దగ్గరికి వచ్చి వివరణ ఇచ్చాడు, తెలియజేసుకున్నాడు, అపోహలు తొలగించాలని, దీన్ని పబ్లిసైజ్ చేయాలని కాదు. ఇలాంటి చర్యల వల్ల మీ పార్టీ బలోపేతం కాదు. పార్టీ బలంగా ఉండాలంటే ప్రజలకు మేలు చేయాలి, ప్రజల మధ్యలో ఉండాలి, ప్రజలకు ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలి, ప్రజల సంక్షేమం కోరాలి. మాయ మాటలు మభ్యపెట్టేది ప్రజలందరూ గుర్తిస్తున్నారు. అందుకే పోయినసారి ఎలక్షన్స్లో తెలుగుదేశం పార్టీని ప్రతిపక్షంలో కూర్చోబెట్టారు. ఈసారి ప్రతిపక్ష హోదా కూడా రాదు. ఇది ప్రజా తీర్పు. మే పదమూడున ప్రజలిచ్చే తీర్పు ఇది. రెండు వేల పంతొమ్మిదిలో మా మేనిఫెస్టో చదవక ముందరే ఎనిమిది నెలల ముందర అప్పటికిస్తున్న ఒక నెల పెన్షన్ వెయ్యి రూపాయలని రెండు వేలకు పెంచుతామని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. ఎలక్షన్కి ఒక నెల ముందర అప్పటి ప్రభుత్వంలో ఉన్న జగ ఆ వన్ థౌజండ్ని ఆ వెయ్యి రూపాయలని రెండు వేల రూపాయలు చేస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. అంటే ఆయన ఉన్న అరవై నెలల్లో ఒక్క నెల మాత్రం రెండు వేలు ఇచ్చాడు.
జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం జరిగింది, ఈ రెండు వేలని పెంచుకుంటూ మూడు వేలు చేస్తానని. తెలుగుదేశం హయాంలో ఒక్క నెలే రెండు వేలు ఇచ్చింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చింది. జగన్మోహన్ రెడ్డి చెప్పిన మాట ప్రకారం ప్రతి సంవత్సరం పెంచుతూ పోతూ మూడు నెలలకి చేర్చారు. దాన్ని ఇచ్చిన మాట నిలబెట్టుకున్నాడు. సచివాలయ వ్యవస్థ స్థాపించాడు. ఇంటింటికి అందజేసే వాలంటీర్ వ్యవస్థని కనుగొన్నాడు. ఇది ప్రజలు దాని ఫలాలు అనుభవించారు. వాలంటీర్లు కుటుంబంలో ఒకరిగా మమేకం అయ్యారు. ఈరోజు వృద్ధులు, వికలాంగులు వాళ్ళకి పెన్షన్స్ ఇవ్వకూడదని నాలుగు నెలలుగా నాలుగు నెలలుగా లెటర్లు రాస్తూ ఎలక్షన్ కమిషన్ ద్వారా విజయం సాధించాము ఒక ఆర్డర్ తెప్పించి ఈ పంపకాలు వాలంటీర్స్ ద్వారా జరగకూడదు అన్నారు. ఇప్పుడే చెప్పారు బుడిచెర్ల వెంకటయ్య, తిరుపతిలో ఉండి ఒకటో తేదీ పెన్షన్ వస్తుందని వెంకటగిరికి వచ్చి ఇంటికి వచ్చి ఇవ్వటం లేదని తెలుసుకొని సచివాలయంకి వెళ్ళి వయసు రీత్యా, వాతావరణ రీత్యా ఏదైనా కారణం అయి ఉండొచ్చు, కానీ ముఖ్యంగా ప్రతి నెల ఇంటికి వచ్చే ఇస్తున్న ఆ పెన్షన్ ఈ నెల ఇవ్వటం లేదు అనే మనోవ్యధ దీంతో చనిపోయాడు. తప్పకుండా ఇది హత్య, చంద్రబాబు గారే ఈ హత్య చేశారు. ఆంధ్ర రాష్ట్రంలో ఇంకెన్ని చేస్తారు? ప్రతిదానికి చంద్రబాబు గారు బాధ్యులు.
ఏం ఆనందం అది? యాభై ఐదు నెలలు యాభై ఐదు నెలలు ఈ పెన్షన్ కార్యక్రమం జరుగుతూ ఉంది, ఇంటింటికి వెళ్ళటం. రెండు నెలలు ఆపినంత మాత్రాన ప్రజలు జగన్మోహన్ రెడ్డిని మర్చిపోతారా? ఏం సాధిస్తున్నారు? మన కొంప మీదకే వచ్చిందని ఒక వినతి పత్రం, లేదు మీరే ఇంటికి వెళ్ళి ఇవ్వాలి అని. ప్రజలు అంతా గమనిస్తున్నారు, ప్రజలకి అంతా తెలుసు. ఎలక్షన్ కమిషన్ వికలాంగులకి, వయోవృద్ధులకి, మరీ నడవలేని వాళ్ళకి ఇంటికి వెళ్ళి ఇమ్మని ఆదేశాలు ఇచ్చింది. ఇప్పుడే మా కౌన్సిలర్ చెప్పారు, యాభై మంది వాలంటీర్స్ ఉంటే వాళ్ళకే టైం పడుతుంది, సచివాలయం సిబ్బంది చాలదు. మిగతా వారు సచివాలయాలకు వచ్చి పెన్షన్ తీసుకోవాలి. మీ ద్వారా తెలియజేస్తున్నాం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇక్కడ టౌన్లో ఉన్న ఇరవై ఐదు కౌన్సిలర్లు, లీడర్లు ప్రతిరోజు మేము ఈ పద్నాలుగు సచివాలయాల్లో వచ్చిన వృద్ధుల్ని జాగ్రత్తగా చూసుకోవడానికి వారికి మజ్జిగ, మంచినీళ్ళు సరఫరా చేసి ఆ పెన్షన్ టైంకి ఎక్కువ సమయం అక్కడ స్పెండ్ చేయకుండా, అక్కడ ఉండకుండా వారిని జాగ్రత్తగా చూసుకుంటున్నామని మేమందరం మాటిస్తూ ఉన్నాం. దగ్గర కూడా మేమే దారి చూపిస్తాం. ఎందుకంటే ప్రతిపక్షం మర్చిపోయింది, ప్రజలంటే ఎలా ఉంటారో తెలీదు, ఎక్కడుంటారో తెలీదు. ప్రజల పక్షాన ఉండేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. అందుకే మా అధినేత అన్నాడు, రేపు జరగబో యుద్ధం కూడా ప్రజలకు పెత్తందారులకు మధ్య అని.
విలేకరుల సమావేశం ముగిసిన తర్వాత మేమందరం బంగారుపేటకు పోయి ఆ కుటుంబాన్ని పరామర్శించి వారికి అండగా ఉంటామని మీ ద్వారా తెలియజేస్తూ, మీరు కూడా మాతో రావాలని కోరుకుంటూ అందరం కలిసిపోదాం. వైఎస్ఆర్ పేదల పక్షానే ఉంటుంది, ప్రజల పక్షానే ఉంటుందని మరొకసారి తెలియజేస్తూ, నష్టపరిహారం ఏదైనా ఉన్నా కూడా మా పెద్దలు నిర్ణయిస్తారని మరొకసారి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.